హలో అండి, welcome back to our channel. Panakala Lakshmi Narasimhaswamy టెంపుల్కి వెళ్ళి పానకం పోసొచ్చే మొక్కు అయితే ఉంది. అది ఎప్పుడెప్పుడా ఇద్దనుకున్నా, ఇప్పుడైతే సడన్గా మంగళగిరి రావాల్సి వచ్చింది. ఎలాగో వచ్చాం కదా, మొక్కు కూడా తీర్చుకుంటే అయిపోయిద్దని అందరం అనుకొని ఉదయాన్నే లేచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక పైకి ఎక్కుతుంటే ఆల్మోస్ట్ కొంచెం కొంచెం మనకైతే తిరుపతి కొండ ఎక్కిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మధ్యలో టోల్ గేట్ కూడా ఉంది. కార్ల కింద, బస్ కింద, ఇట్లా లారీ కింద అని ఫీజు అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ నేను చూస్తానైతే మంగళగిరి అంతా కూడా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆల్మోస్ట్ సగం టెంపుల్సే కనపడతాయి మనకు పైనుండి కిందకి చూసినా సరే. చెప్పాను కదా, అడుగు అడుగున ఒక మంచి గుడి అయితే ఉంటుందని. ఆల్రెడీ షార్ట్లో చూపించాను కూడా కొన్ని టెంపుల్స్ మీకు. ఇక్కడ నుంచి వెళ్తేనైతే పైకి గండలయ స్వామివారి టెంపుల్ కూడా ఉంటుంది. అది నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు షార్ట్లో చూపించాను. ఏ గండం ఉన్నా పైకి వెళ్ళి దీపంలో నూనె పోస్తే గండం తీరిద్దని ఈ మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పైన ఉంటుందన్నమాట. ఆయిల్ పోసి రావచ్చు అక్కడ ప్రమిదలో. ఇక పైకైతే వెళ్తున్నాము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే. ఇక్కడ బయట అయితే అందరు కూడా జాతకాలు చెప్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడే అనుకుంటున్నాము రిటర్న్లో వచ్చేటప్పుడు చెప్పించుకోవాలి అని. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి వచ్చేసాము పైకి అయితే. ఇంకా లోపలికి వెళ్ళే ప్లేస్లో ఇవన్నీ బొమ్మలు కావాల్సినవన్నీ ఉంటాయి, పూజా సామాను అన్నీ. మనకు పానకం అవన్నీ ఇక్కడైతే కాదు కొనుక్కునేది. మన పానకం టికెట్ అనేది తీసుకొని అక్కడే కొనుక్కోవాలన్నమాట డైరెక్ట్. ఇక్కడైతే నిర్మల్ కొయ్య బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చిన్నప్పుడు మాకు ఒక లెసన్లో కూడా ఈ బొమ్మల గురించి ఉండేది, చాలా బాగా నచ్చాయి. ఇంకా లోపలికి వెళ్ళే దగ్గర పానకం కోసం అయితే ఇలా టికెట్ అయితే తీసుకోవాలి. 35 రూపీస్ అంట టికెట్కి. ఇంకా తీసుకొని అయితే వెళ్తున్నాము. ఆ టికెట్ వాళ్ళకి ఇస్తే చాలు, పానకం అయితే వాళ్ళు మనకు ఒక బిందెలో పోసి ఇస్తారు. క్యూ అయితే ఎక్కువ ఏం లేదు పెద్దగా, ఎందుకంటే మేము కొంచెం లేట్గానే వచ్చాము. మరీ 6కి అట్లా వస్తే చాలామంది జనం ఉంటారు. మేము వచ్చేసరికి అయితే 9, 10 అలా అయిందనమాట. ఇంకా లోపలికి వెళ్తే లోపలైతే స్వామివారు ఉంటారు. ఇలాగే ఫోన్ తీసుకొని మీరు లోపలికి వస్తేనైతే ఫోన్ తీసి హుండీలో ఇస్తామని చెప్పారు వాళ్ళు. అందుకే కాసేపు అయితే వీడియో ఇక్కడ ఆపేస్తాం మేము. పానకం టోకెన్ ఇక్కడ వీళ్ళకి చూపించి ఇంకా లోపలికైతే వెళ్ళాము. స్వామివారికి పానకం మా చేతితో పోయించారు. తర్వాత మిగిలిందంతా కూడా అలా బాడీలో పోసి ఇస్తారు. బయట కూడా దీపారాధన చేసుకుని వచ్చేసాం. Thanks for watching.